హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు చూసే ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది కరెక్ట్గా నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ అండి. దాంట్లో మూడో ఫ్లోర్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందండి. దీంట్లో మూడో ఫ్లోర్ అమ్మకానికి ఉందండి. అది కూడా ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అది road side road side balcony ఉన్న ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. దీనికి టూ బిహెచ్కే, రెండు గదులు, రెండాటికి అటాచ్డ్ బాత్రూమ్లు, కప్ బోర్డ్స్ మొత్తం అన్ని తయారు చేసేసే ఉందండి. అలాగే ఫుల్ వీడియో కూడా లింక్ లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఫుల్ వీడియో కూడా చూడండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం నలభై రెండు లక్షల రూపాయలు చెప్తున్నారండి. కరెక్ట్ గా ఇది ఎక్కడ ఉందంటే గాంధీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉందండి. గాంధీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. అది గాంధీనగర్ దగ్గర వెంకటేశ్వర స్వామి వారి గుడి ఉంది కదండి, ఆ వెనకాల వీధిలోనే ఈ అపార్ట్మెంట్ ఉండడం నిజంగా చాలా అదృష్టం అండి. చాలా మంచి అపార్ట్మెంట్ ఇది. కార్ పార్కింగ్ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనర్ గారే అమ్ముతున్నారండి. మధ్యవర్తులు ఎవరూ లేకుండా ఓనర్ గారే అమ్ముతున్నారు. ఏదైనా వివరాలు తెలుసుకోవడానికి ఓనర్ గారికి కాల్ చేయండి, ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు.